అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. పెద్దలందరికీ నమస్తే, చిన్న పిల్లలకు hi. Welcome back to our channel Star Mom Vlogs. ఈరోజు మన ఛానల్లో ఇలాంటి తల్లులుంటే అలాంటి కొడుకులకు రాజ్యాలు లేకపోయినా భటులు లేకపోయినా వాళ్ళు ఎప్పటికైనా యువరాజులనే చెప్పాలి. ఎందుకంటారా? ఇలాంటి తల్లుల వల్లనండి చాలామంది మగపిల్లలు చెడిపోవటానికి కారణమవుతున్నారు. ఎందుకు అంటే అది కూడా ఇంట్లో పుట్టిన మొదటి సంతానము కొడుకైతే చాలామంది చాలా గారాబం చేసేసి వాళ్ళు అడిగినవి ఇచ్చి చెడపగొడుతున్నారు. వాళ్ళు చెడుదారి పట్టడానికి, వాళ్ళ భవిష్యత్తు పాడవ్వటానికి మెయిన్ కారణము తల్లనే చెప్పాలి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను చూడండి. చిన్న ఒక్క కొడుకే ఉంటాడు, నలుగురు ఐదుగురు ఆడపిల్లల మధ్యన ఒక కొడుకు పుడితే ఇంకా అపురూపం, అంటే ఒక యువరాజులాగా పెంచాలి అనేసి ఆ తల్లి. మన జనరేషన్ మారింది, కానీ అప్పటి తల్లులైతేనండి చాలా వరకు అబ్బాయి అనేసరికి ఎక్కడ లేని ప్రాముఖ్యత ఇంకా ఇచ్చేసి ఇంకా వాడేదో ఉద్ధరించేస్తాడు వంశాన్ని అనేసి చిన్నప్పటి నుంచి చాలా చాలా గారాబంగా పెంచుతుంది. తండ్రి అలా ఏం కాదు, తప్పు చేస్తే కొడతాడు, కానీ కొడితే భర్తతో కూడా గొడవ పడేసే కొంతమంది ఆడవాళ్ళు ఉన్నారు, తల్లులు ఉన్నారు. ఎందుకు వాడిని కొట్టావు, వాడు మన వంశాన్ని ఉద్ధరించేవాడు, లేక లేక పుట్టాడు, నేను ఎన్నో పూజలు చేసుకుంటే పుట్టాడు, వాడిని కొడతావా, నాకు ఏడుపు తెప్పిస్తావా అనే తల్లులు ఉన్నారు. సో ఇలాంటి తల్లులు ఉన్నంత వరకు ఆ మగపిల్లల జీవితం అనేది బాగుపడదు. ఫర్ ఎగ్జాంపుల్, చిన్నప్పుడు స్కూల్లో దొంగతనం చేస్తాడు. దొంగతనం చేస్తే ఆ తల్లి ఏం చెప్పాలి? అలా దొంగతనం చెయ్యకూడదు, చాలా తప్పు అని చెప్పాలి. కొడుకు అమ్మ దొంగతనం చేశాడు, తిడితే ఎక్కడికైనా వెళ్ళిపోతాడేమో, తిట్టకూడదు అనేసి ఆ దొంగతనాన్ని కవర్ చేస్తుంది భర్త దగ్గర. సో అలాగ అయిపోతుంది. అలాగ స్కూల్ డేస్ ఎలాగోలాగ గడిచిపోతాయి. ఇంటర్కి వస్తాడు. ఇంటర్కి వచ్చిన తర్వాత వాడు సిగరెట్ అలవాటు చేసుకుంటాడు. అలాగే కాలేజ్కి వెళ్ళటం మానేస్తాడు. కంప్లైంట్లు వస్తాయి. కంప్లైంట్లు వస్తే భర్త వరకు వెళ్ళకుండా ఏదో ఒకలాగా కాపాడుకుంటూ వస్తుంది. సో అలాగా ఇంటర్కి వచ్చిన తర్వాత ఏదో ఒక సబ్జెక్ట్లో ఫెయిల్ అవుతే వాడు చదివాడండి, చదివినా కూడా వాడి రాత బాగలేదు అందుకే ఫెయిల్ అయ్యాడు అని చెప్తాదే కానీ, అవును నువ్వు తప్పు చేసావు, ఈ తప్పు నువ్వు చెయ్యకూడదు తల్లి అండి కంపల్సరీ తల్లి ఇలా చెప్పాల్సిందే, నువ్వు తప్పు చేసావు, సో పైన కాలం అంతా పోయింది, ఇప్పుడన్నా నువ్వు చదువుకుంటే బాగుపడతావు, చదువుకోవాలి అనేసి తల్లి చెప్పాలి. ఎందుకంటే మన తల్లి చేతిలోనే మన పిల్లల భవిష్యత్తు అనేది చాలా ఉంటుంది. ఎందుకంటారా, భర్త అనేవాడు బయట తిరుగుతూ ఉంటాడు, ఉద్యోగం అని ఆ పనులని ఈ పనులని అన్నీ ఇంట్లో పిల్లల్ని చూసుకోలేడు. సో పిల్లల బాధ్యత చాలా వరకు తల్లి మీదే ఉంటుంది. కానీ కొంతమంది ఒప్పుకోరు, ఏం తల్లే చూసుకోవాలా తండ్రి చూసుకోకూడదా అంటాడు. అది మాత్రం నేను ఒప్పుకోనండి. ఎందుకంటే మనం ఇంట్లో ఉంటాము, సో పిల్లలకు కావాల్సింది చేసి పెట్టి వాళ్ళ తప్పొప్పులు సరిదిద్దుకుంటూ ఉండాల్సింది తల్లి బాధ్యత. తండ్రి అనేవాడు మార్నింగ్ వెళ్తే నైట్ వస్తాడు. సో మధ్యలో తిడుతూ ఉంటాడు పిల్లలను. తప్పు చెయ్యకుండా భర్త తిట్టినప్పుడు సపోర్ట్ చేయటం, పిల్లలకు సపోర్ట్ చేయటం తల్లి వంతు. అలా కాకుండా తప్పు చేస్తే భర్త తిడితే కొడుకును సమర్థించుకొని ఇలాగ సపోర్ట్ చేయటం అనేది చాలా రాంగ్ అండి. ఏ తల్లి కూడా అలా చెయ్యకూడదు. సో ఇంటర్ ఎలాగోలాగా మళ్ళీ ఏదో వాడు గట్టెక్కుతాడు, డిగ్రీకి వస్తాడు. డిగ్రీకి వస్తే ఇక డిగ్రీలో లేనిపోని అలవాట్లు, ఇంక అప్పుడు ఒక లవ్వర్ కూడా వస్తుంది. ఆ లవ్వర్ని మెయింటైన్ చేయటానికి ఇంట్లో దొంగతనం కూడా చేస్తారు కొంతమంది. తండ్రి పాకెట్లో నుంచి డబ్బు తీస్తే అది నువ్వు తీసావారా అని తండ్రి అడిగితే నేను తీశాను అనేసి తల్లి సపోర్ట్ చేస్తుంది. ఇలాంటి తల్లులు ఉన్నంత వరకు అండి వాళ్ళు రాజులే, మహారాజులు, యువరాజులనే చెప్పాలి ఆ పిల్లలు. ఎందుకంటే రాజ్యాలు లేకపోయినా అంత బాగా వాళ్ళకు జరుగుతుంది. సో నైట్ లేట్గా వస్తాడు, ఏ సినిమాకి వెళ్ళో ఏ పార్టీకి వెళ్ళో వస్తాడు. వస్తే తల్లి ఏం చెయ్యాలి? ఇక నుంచి ఇలాగ వస్తే నువ్వు ఇంట్లోకి రాకు, బయటే పడుకో, నువ్వు ఎక్కడ తిరిగి వచ్చావో అక్కడికే వెళ్ళిపోవని తల్లి తిట్టాలి. కానీ తండ్రి తిడితే లేదు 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 వాడు నైటే వచ్చేసాడండి, నైట్ వచ్చాడు, ఆ మధ్యలో మీరు పడుకున్నారు, నేనే వెళ్ళి తలుపు తీసా అని అబద్ధాలు చెప్తుంది. సో ఇలాంటి తల్లులు పిల్లలు వెనకేసుకొని వచ్చే అంటే వెనకేసుకొని వస్తూ ఉంటే ఆ పిల్లల భవిష్యత్తు అనేది ఎప్పటికీ బాగుపడదు. రేపొద్దున ఎలాగోలాగా వాడు డిగ్రీ కంప్లీట్ చేస్తాడు, ఏదో చిన్న పెద్ద జాబ్ అనేది చేసుకుంటూ ఉంటాడు. చేసుకున్న తర్వాత మ్యారేజ్ అనేది చేస్తారు. మ్యారేజ్ చేసిన తర్వాత వాడికి చాలా వరకు బద్ధకం అలవాటు అయిపోయి ఉంటుంది, అబద్ధాలు చెప్పటం అలవాటు అయిపోయి ఉంటుంది, దొంగతనం చేయటం అలవాటు అయిపోయి ఉంటుంది, సిగరెట్లు తాగటం, డ్రింక్ తాగటం, చెడు అవన్నీ అలవాటు అవుతుంది. ఇక పెళ్ళి అయిన తర్వాత వాడు మారాలి అంటే చాలా టైం పడుతుంది, ఎవరో చాలా వరకు మారేవాళ్ళు. సో అప్పుడు భార్యాభర్తల మధ్యలో గొడవలు స్టార్ట్ అవుతాయి. గొడవలు స్టార్ట్ అయినప్పుడు ఆ అమ్మాయి ఆటోమేటిక్గా అంటది కోడలు, దీనికంతా కారణం మీరే అత్తయ్య అంటది. అప్పుడు ఆమెకు ఎక్కడ లేని కోపం వస్తుంది, నేనెందుకు కారణమవుతాను, నాకున్నది ఒక్క కొడుకే, ఆ కొడుకున్నాను మరి ఇలా పెంచుకోకపోతే కొట్టమంటావా తిట్టమంటావా అనేసి కోడలతోటి గొడవ పెట్టేసుకుంటారు. సో అప్పుడు అత్తా కోడళ్ళ మధ్యన గొడవ కంపల్సరీ స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయ్యి ఇక కోడలు వెళ్ళిపోవటమో లేకపోతే భర్తను తీసుకొని వెళ్ళిపోవటమో ఏదో ఒకటి అవుతుంది. అప్పుడు ఆ తల్లి తను చేసిన తప్పు ఏంటి అన్నది అంతా అయిపోయిన తర్వాత రియలైజ్ అవుతుంది. అలా రియలైజ్ అవ్వటం వలన ఇంకా ఏమీ లేదు మన చేతిలో.
అంతా పోయింది. అవునంటారా కదంటారా? అదేదో నీ కొడుకు నీ చేతి నుంచి దాటి నిన్ను విడిచి వెళ్లకుండా ఉండాలంటే నీ పునాదులు, పిల్లోడు పుట్టినప్పటి నుంచి పునాదులు అనేవి చాలా జాగ్రత్తగా వేసుకుంటూ రావాలి. పుట్టినప్పుడు పెరిగేటప్పుడే పిల్లోడికి మంచి బుద్ధులు చెప్పాలి. ఎలాగ ఉండాలి స్కూల్లో, ఏంటి ఎలాగ అన్నది తల్లి చెప్పాలి. అలాగే ఒకే తప్పు చేశాడు నాన్న, ఇది తప్పు, ఇలా చెయ్యకూడదని మంచిగా చెబితే ఎలాంటి పిల్లలైనా మారుతారు. ఎప్పుడైతే మనం తల్లి పిల్లలకు వాళ్ళు రాంగ్ వేలో వెళ్తున్నప్పుడు ఈ తప్పు అని చెప్పకుండా వాళ్ళకు సపోర్ట్ ఇస్తూ సమర్థిస్తూ వాళ్ళని వెనకేసుకొని వస్తేనండి ఎప్పటికీ ఈ పిల్లలు మారరు. ఇలాంటి తల్లులు ఉన్నంత వరకు అలాంటి పిల్లలు, చెప్పాను కదా, రాజ్యాలు లేకున్నా కోటలు లేకపోయినా యువరాజులేనండి. సో ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కొద్దిగా మారండి. మీ పిల్లల భవిష్యత్తును కొద్దిగా మైండ్లో పెట్టుకోండి. మన జీవితాలు ఎప్పటికీ ఎండ్ అయిపోతాయి, కానీ మన పిల్లల జీవితాలు అనేవి చాలా బాగా ఉండాలి అంటే తల్లులుగా మన బాధ్యత మనం ఏంటి అనేది కొద్దిగా తెలుసుకొని పిల్లల్ని ఎక్కడ దండించాలో దండిస్తూ, ఎక్కడ ముద్దాడాలో ముద్దాడుతూ, ఎక్కడ వాళ్ళను ప్రేమతో పెంచాలో పెంచుకుంటూ వచ్చామనుకోండి, వాళ్ళకు ఒక బంగారు భవిష్యత్తును బంగారు బాటను వేసిన వాళ్ళం అవుతాము. ఇది ఎవరికైనా నొప్పించింటే క్షమించండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మౌను. బాయ్ అండి.